జై శ్రీమన్నారాయణ ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో ఎలిఫెంట్స్ అండ్ ఎలిఫెంట్స్లో కొత్తగా వచ్చిన ఉర్లీ మోడల్ అండి. ఇది చెప్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని అంతటికన్నా కూడా ముందుగా నేనేం చెప్పదలుచుకున్నానంటే, చాలామంది అడుగుతున్నారండి, మీరు ప్రైస్ ఒకటి కంపేర్ చేయొద్దండి మన దగ్గర. ఫస్ట్ మనము quality of the brass brass quality చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఫినిషింగ్ చూడాలి. ఫినిషింగ్ చూసిన తర్వాత వెయిట్, ఈ సో క్వాలిటీ, ఫినిషింగు, వెయిట్ అన్నీ కన్సిడర్ చేసుకున్న తర్వాత అప్పుడు కూడా మనకి ఈ ఐటమ్స్ ఇంకా ప్రైస్ ఎక్కువ ఉన్నాయి అని అనిపిస్తే కనుక దాన్ని మాత్రమే మీరు చూసుకోవాలి. కానండి, ఈ క్వాలిటీ, ఈ ఫినిషింగు, ఈ వెయిట్స్లో మీరు ఆ ప్రైస్ మాత్రం మీరు వేరే దగ్గర చూసి అవన్నీ నాకు షేర్ చేసేసి ఇక్కడ రేట్ తక్కువ ఉన్నాయండి, అక్కడ రేట్ తక్కువ ఉన్నప్పుడు రేట్ తక్కువ దగ్గర ఉన్న దగ్గర మీరు తీసుకోదలుచుకోవడం చాలా మంచిదండి. అది నాకు మీకు మంచిదే కదా. నేను కానీ మన దగ్గర ఇవన్నీ ఫిక్స్డ్ ప్రైజెస్ అండి నేను చెప్పేవి, నేనేమి బార్గెనింగ్ ప్రైజెస్ చెప్పడం లేదు. ఈ క్వాలిటీ, ఈ ఫినిషింగ్స్లో ఈ ఈ ఐటమ్స్ రావాలంటే మాత్రం మీకు బయట దొరకవండి. నేను చెప్పేది చాలా రీజనబుల్గా చెప్తున్నాను. నెక్స్ట్ మనకి ఇంకొకటి ఏంటంటే, నా దగ్గర తీసుకున్నా తీసుకోకపోయినా నాకు ప్రాబ్లం కాదండి. కానీ కస్టమరు ఏం చూసి దేన్ని ఎలాగా సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి అనే దాని గురించి మాత్రమే నేను ఈ వీడియోలో ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మీరు ఒక్కొక్క ఐటమ్ చూడండి, మీరు ఎంత క్లియర్గా ఈ ఫినిషింగ్ కానివ్వండి, డీటెయిలింగ్ కానివ్వండి, బ్రాస్ ఇవన్నీ కూడా super fine quality, super fine finishing, maintenance free అండి. మీరు ఎక్కడెక్కడో చూసుకొని అవన్నీ తీసుకొచ్చేసి మాకు ఇక్కడ అంతకు వస్తుంది ఇంతకు వస్తుంది అంటే మంచిది కదండి. మీకు తక్కువకు వస్తుంది అనుకున్నప్పుడు అవే తీసుకోవచ్చు. మన దగ్గర తీసుకోవాలని నేనేమీ ఇన్సిస్ట్ చేయడం లేదు. నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఏంటనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మీరు దీన్ని మాత్రమే చూడండి. Quality of the brass, finishing and weight, ఇవి మూడింటిని కన్సిడర్ చేస్తూ ప్రైస్ కంపేర్ చేసుకోండి ప్లీజ్. అంతేకాదండి, ఇప్పుడు తక్కువకు దొరుకుతాయండి, కాదనడం లేదు. ఆ తక్కువకు తీసుకుంది సాదా క్వాలిటీయా, ఫైన్ క్వాలిటీయా, సూపర్ ఫైన్ క్వాలిటీయా, దా దాని యొక్క లైఫ్ టైం, ఆ లైఫ్ టైం ఎంత ఉందనేది ముఖ్యం కదా. మనము ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నామంటే దాన్ని మా అంటే ఇవన్నీ ఊరికే ఈరోజు పు పువ్వులాగా ఈరోజు పూసి రేపు వాడిపోయేవి కాదు కదండి. ఎలాగో తీసుకొని ఈరోజు పని నడిపించేసుకుందాం అనుకోవడానికి మనం తీసుకునే వస్తువు మన పిల్లలు కానివ్వండి, మనము ఎవరికన్నా గిఫ్ట్ ఇచ్చినా కూడా వాళ్ళకి ఆ విలువ తెలుసుకొని వాళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకున్నారనుకోండి, చిరకాలం మనల్ని ఆ వస్తువుని యూజ్ చేస్తున్న ప్రతిసారి కూడా మనల్ని గుర్తు చేసుకొని సంతోషిస్తారు. అట్లనే ఏదో ఒకట్లే ఇచ్చేద్దాం అనుకొని ఇచ్చేసాం అనుకోండి, అవి ఏవో తుప్పు పట్టడమో, పాడైపోవడమో, లేకపోతే బ్లాక్గా వచ్చేయడమో ఇలా జరిగిందనుకోండి, అప్పుడు ఏమంటారండి? ఇచ్చిన ఉపయోగం కూడా ఉన్నది కదా. వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, మనం మనస్ఫూర్తిగా వాళ్ళ మంచి కోరే కదా, వాళ్ళకి శుభం కలగాలనే కదా చేస్తున్నాము ఇచ్చేది గిఫ్ట్ కూడా. సో ఇదండి ఈరోజు. మరి చాలా ఎక్కువ అయిపోతుంది, మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్గా ఈరోజు ఇది స్పెషల్ ఉర్లి అండి. ఉర్లీస్లో ఇది స్పెషల్. ఇది స్పెషల్ అని ఎందుకు చెప్తున్నానంటే, యాక్చువల్గా ఇంతకుముందు ఉర్లీస్లో ఇవి ఏనుగులు చాలా పెద్దగా వచ్చి బ్యాక్ సైడ్ అంటే ఏనుగుకి బ్యాక్ మాత్రమే ఈ ఉర్లీస్ వచ్చాయన్నమాట. కానీ ఇందుట్లో ఏంటంటే స్మాల్ ఎలిఫెంట్స్తో ఉర్లి వచ్చింది. సో దీనివల్ల ఏంటంటే కొంచెము వెయిట్ తగ్గుతుంది కదండి. ఆ వెయిట్ తగ్గడం వల్ల మనకి కస్టమర్కి కొంచెం రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుందనేసి ఇంత ఫినిషింగ్ ఇక్కడ అన్నీ కూడా చూడండి, కార్వింగ్ కానివ్వండి, మీరు అసలు ఈ స్మూత్నెస్ ఎంత ఫైన్ ఫినిషింగ్ ఎట్లా తీసుకొచ్చారో చూడండి. కస్టమర్ మనకి చేసే వర్కర్స్ చాలా బాగుంది. ఈ ఉర్లి కూడా అట్లానే ఉందండి. ఇవంతా కూడా గజ్జలు కూడా చూడండి. ఈవెన్ మీకు ఈ ఇవి కూడా ఎంత స్ట్రాంగ్గా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఏమంటారు, ఈ హుక్కులు కూడా చాలా నీట్గా ఉంది. ఉర్లి క్వాలిటీ కూడా చూడండి, షైన్ కానివ్వండి. ఇది ఇది టూ కేజీ వెయిట్లో ఉందన్నమాట. Six and half inch height urli height, ఈ ఉర్లి హైట్ వచ్చేసి six and half inch, diameter వచ్చేసి సిక్స్ ఇంచ్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. అన్నీ చెప్పాను కదండి, ఇవి కొత్త రేట్స్ పెరిగాయండి. మనకే కేజీకి one hundred and fifty rupees నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు పెరిగాయన్నమాట. సో మీకు అందుకని ఇవి డిఫరెన్స్ అయితే వస్తుందండి, ప్రైస్ డిఫరెన్స్ అనేది. సో నెక్స్ట్ ఇది ఫోర్ ఇంచ్ హైట్లో వచ్చిన ఎలిఫెంట్. దీనికి లోటస్లు ఇవన్నీ వచ్చాయండి. ఈ పైన ఇది అంతా కూడా చాలా నీట్గా వచ్చింది. ఇంతకుముందు మన వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు తెలుస్తుంది, పాత వీడియోస్లో కూడా ఉన్నాయండి. ఇవన్నీ రీస్టాక్ అయ్యాయన్నమాట. ఇది ఈచ్ పీస్ వచ్చేసి వన్ కేజీ కన్నా కూడా కొంచెం ఎక్కువే ఉందండి. ఇది ఒక్కొక్కటి మనకి ప్రైస్ వచ్చేసి ఒక పీస్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది ఫోర్ ఇంచ్లో. అలాగే త్రీ పాయింట్ ఎయిట్ ఇంచ్ అండి ఇది. ఈ త్రీ పాయింట్ ఎయిట్ ఇంచ్లో కూడా ఇది కూడా nine hundred grams nine fifty grams వరకు ఉందండి. చాలా వెయిట్ ఉన్నాయి. ఇది కొంచెం దానికన్నా కూడా వెయిట్ తక్కువ ఉన్నాయి. ప్లస్ ఈ వర్క్ వేరు, ఈ వర్క్ వేరు ఉందండి. సో ఇది ఒక పీస్ వచ్చేసి మనకి two thousand four hundred rupees పడుతుంది. Three point eight inch height. మీరు ఫినిషింగ్ చూడండి, లెగ్స్ కానివ్వండి ఇవంతా కూడా నెక్స్ట్ ఇది త్రీ పాయింట్ ఫోర్ ఇంచ్ హైట్లో ఉందండి ఈ ఎలిఫెంట్ వచ్చేసి. ఇది కూడా ఇంతకుముందు ఇది దీని ఇది ఇది రెండు ఒకే మోడల్ అది వచ్చాయన్నమాట. చూడండి, ఫైన్ ఫినిషింగ్తో వచ్చాయి, చాలా ముద్దుగా ఉంది. ఇది కొంచెం వెయిట్ కూడా తక్కువ ఉన్నాయండి. ఇది వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి five hundred and fifty grams అట్లా ఒక టెన్ ట్వంటీ గ్రామ్స్ అటు ఇటుగా ఉంటుందండి. చాలా ముద్దుగా ఉన్నాయి. కొంచెం చిన్న చిన్న పూజా మందిరంలో కానీ లేకపోతే అట్లా డెకరేట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ three point four inch height బాగుంటుంది. దీనికి ఈచ్ పీస్ వచ్చేసి ఒక పీస్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇది ఒకటి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. అలాగే ఇవి ఇవి చిన్నవండి, చాలా చిన్నగా ఉన్నాయి. One point two five inch హైట్లో వచ్చాయన్నమాట. టూ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు వచ్చాయి. ఇది వచ్చేసి గోల్డెన్ యాంటిక్ ఫినిష్లో ఉంది, మ్యాట్ ఫినిష్ లాగా అలాగా ఉందన్నమాట. ఇవి పెయిర్ ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడతాయండి. అలాగే అన్నిటికన్నా చిన్నదండి, ఎంత బుజ్జిగా ఉందో చూడండి. ఇది కరెక్ట్గా వన్ ఇంచ్ అనమాట. చిన్న చిన్న అమ్మవారు కానీ అట్లా ఉన్నవాళ్ళు ఎవరైనా తీసుకొని అట్లా పూజలో పూజా మందిరంలో పక్క అమ్మవారి పక్కన పెట్టుకోవడానికి ఇవి చాలా ముద్దుగా ఉన్నాయి, చాలా చిన్నవి. టూ ఇంచ్ వరకు వెడల్పు వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి మనకి pair three hundred and eighty rupees పడుతుందండి. అయితే ఈ రోజుకి మన వీడియో ఇంతేనండి. ఇవన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే, ఎలి మా ఎలిఫెంట్స్ నచ్చినట్లయితే, ఉల్లి నచ్చినట్లయితే మీరు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ చేయాలి. After payment screen shot share చేస్తే కనుక తర్వాతనే డిస్పాచ్ అవుతుందండి. ప్లీజ్ అది ఒక ఈ విషయాన్ని కూడా కొంచెం నోట్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఇంకొక చిన్న విషయం అండి, ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్ అండి. హ్యాండ్మేడ్లో మనకి మిషన్ మేడ్ లాగా కటింగ్ కానివ్వండి, అట్లాగా ఎగ్జాక్ట్గా గీత గీసినట్టు లేకపోతే ఒకే హైట్లో ఉండాలి, ఒకే పాయింట్ ఉండాలి, లేదంటే చిన్నగా కొంచెం కదిలినా కూడా ఇది సరిలేదు అని అనుకోవద్దండి. హ్యాండ్మేడ్లో వచ్చేటప్పటికి అంత పర్ఫెక్ట్గా ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్, అంటే రెండు తొండాలు ఈక్వల్గా ఉండాలి, లేకపోతే రెండు కాళ్ళు ఈక్వల్గా ఉండాలి, ఇలా అయితే రాదండి. కొంచెం ఒక పాయింట్ అండి, చాలా ఒక వన్ సెంటీమీటర్ లోపు అట్లాగా కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా కొంచెం ప్లీజ్ నో అంటే తెలుసు తెలుసుకోవాలని చెప్తున్నానండి. అంటే మళ్ళీ మళ్ళీ దాని గురించి అనేసి ఎక్కువ ఏమంటారు ఎక్కువ చార్జ్ చేయడము లేకపోతే అట్లాంటివన్నీ లేకుండా ముందుగానే ఈ విషయాలు చెప్తున్నానండి. మీ దగ్గర ఒకసారి మన దగ్గర క్వాలిటీ చూసిన వాళ్ళు, ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం లేదండి. మన దగ్గర కొత్తగా తీసుకునే వాళ్ళ కోసమని నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను అంతే.